పవర్ న్యూస్ ప్రేక్షకులకు, ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. అమ్మవారి దయ వలన దేశము, రాష్ట్రం, అన్ని ప్రాంతాలు అభివృద్ధి సాధించాలని, కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ప్రేమాభిమానాలు పంచుకుంటూ ఒకళ్ళ యందు ఒకరు ప్రేమాభిమానాలు కలిగి ఉండాలని, మంచి సమాజాన్ని అమ్మవారి దయ వల్ల నిర్మించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
పవర్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా శరన్నవరాత్రి దసరా శుభాకాంక్షలు. గత ఏడాది కంటే ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు కృష్ణా జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా కనకదుర్గమ్మ వారి గుడి విజయవాడ, కొండాలమ్మ గుడి మచిలీపట్నం, కన్యాపురి దేవస్థానం, త్రిశక్తి పీఠాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఈ 11 రోజులు ప్రతి ఏడాది 9 సంవత్సరాలు వచ్చేటువంటి శరన్న నవరాత్రులు ఈ సంవత్సరం 11 డేస్ రావడంతో కార్యక్రమం చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క ఆశీస్సులు సమాజంలో ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. మరి మూల నక్షత్ర సందర్భంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు సరస్వతి పూజలు చేసుకోవడం, కొన్ని వేల మంది విద్యార్థులు అక్షరాభ్యాసాలు చేసుకుని అమ్మవారి ఆశీస్సులతో సరస్వతీదేవి దీవెనలతో ముందుకెళ్ళాలని చెప్పేసి పిల్లల్ని తల్లిదండ్రులు తీసుకురావడం అనేది చాలా ఆనందదాయకం. హిందూ దేవాలయాలన్నీ కూడా కళకళలాడుతూ ఉన్నాయి. అమ్మవారి ఆశీస్సులు జిల్లా ప్రజల మీద, మచిలీపట్నం ప్రజల మీద, అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
పవర్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి అంటేనే ఒక పవిత్రమైన పండుగ. ఆ పవిత్రమైన పండుగలో అమ్మవారి యొక్క ఆదిశక్తి, పరాశక్తి, ఆవిడ యొక్క శక్తి అంతా కూడా మనకి దారపోయాలంటే ఈ పర్వదినాల్లో మనం ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీస్సులు పొంది అన్ని కుటుంబాలు ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా వర్ధిల్లాలని చెప్పి మనసారా పవర్ న్యూస్ ఇంకా ఉన్నత స్థానానికి రావాలని చెప్పి కూడా అమ్మవారి కటాక్షం వాళ్ళకు ఉండాలని చెప్పి కూడా యజమాన్యానికి భావిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అలాగే మచిలీపట్నం ప్రజలకు కూడా దసరా శుభాకాంక్షలు. అలాగే పవర్ న్యూస్ ప్రేక్షకులందరూ కూడా దసరా శుభాకాంక్షలు. ఇవాళ రాష్ట్రంలో మరి మంచి సుపరిపాలన జరుగుతుంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చేస్తూ మరి అలాంటి కార్యక్రమాలన్నీ ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు బాలశౌరి గారి, వల్లభనేని బాలశౌరి గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు మరి పవర్ న్యూస్ ద్వారా ప్రజలందరికీ కూడా వెళ్తున్నాయి. ముఖ్యంగా పవర్ న్యూస్ చూసే ప్రజలందరూ కూడా దసరా, దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. విజయదశమి సందర్భంగా బందర్లో ఉన్నటువంటి బందర్ నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా అధికార యంత్రాంగానికి, మరి ఎవరైతే సోషల్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే విజయదశమి నాటికి మన పేద ప్రజలందరికీ కూడా ఏదైతే కరగ్రహారం తదితర ప్రాంతాల్లో అనవుగానిటువంటి పట్టాలు ఇచ్చి మభ్యపెట్టారో వాటిని అన్నింటినీ రెగ్యులరైజ్ చేసి ఒక్కొక్కళ్ళకి 2 సెంట్లు చొప్పున ఇల్లు కూడా పూర్తి చేసుకుని ముందుకు సాగుదాం. బందరు నియోజకవర్గ ప్రజల్ని అందరినీ ఆదుకుందాం. ఆ విధంగా కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు పనిచేస్తున్నందుకు, ఆ ముందు చూపుతో పనిచేస్తున్నందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Vijayadashami పండుగ సందర్భంగా మచిలీపట్నం నియోజకవర్గం ప్రజలకి, అలాగే మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ బాలశౌరి గారికి, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే పవర్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ పివి ఫణికుమార్.
విజయదశమి పండుగ ప్రతి ఒక్కరి కుటుంబంలో శుభం, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మచిలీపట్నం ప్రజలకు, అదేవిధంగా నా 11వ డివిజన్ ప్రజలకు హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పవర్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మాదివాడ రాము, మచిలీపట్నం.
మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా పవర్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి దసరా శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, కలకత్తా మాదిరిగా కలకత్తా తర్వాత అమ్మవారి జాతరలు చేసేది రెండో ప్లేస్ మచిలీపట్నం. ఆ తరహాగా పేరు పొందిన మచిలీపట్నం దసరా అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాను. Thank you.
ముందుగా మచిలీపట్నం డిపో నుండి అనే ప్రజల యొక్క దసరాను ఉద్దేశించి ప్రజల సౌకర్యం కొరకు, అలాగే స్త్రీ శక్తిని దృష్టిలో పెట్టుకుని కూడా
సర్వీసులు కూడా ఎక్కువగా నడపడం జరిగింది. అలాగే హైదరాబాద్ కూడా మనం అతిరిక్త బస్సులు కూడా నడపడం జరిగింది. ముందుగా ప్రజలందరికీ కూడా మచిలీపట్నం పరిసర ప్రాంత ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే ఈ పవర్ న్యూస్ ప్రేక్షకులకు అందరికీ కూడా విజయదశమి దసరా శుభాకాంక్షలు. అందరికీ అందరూ కూడా మీ ప్రయాణం అంతా కూడా శుభమగుగాక, సౌకర్యంగా సుఖవంతంగా ప్రయాణం అంతా కూడా మీ అందరూ కూడా చక్కగా ఈ పండగ జరుపుకోవడానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ మేము చేసాం. అలాగే తెలుగు ట్రాఫిక్ ప్రయాణానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మచిలీపట్నం నుంచి ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారందరికీ కూడా ఈ యొక్క దసరా ఆ వేళల్లో తిరుగు ప్రయాణానికి అన్ని బస్సులు కూడా ఏర్పాటు చేశాము. అలాగే మీ కొన్ని ఇంటిల్లిపాది కూడా విజయోత్సాహంతో విజయదశమి శుభాకాంక్షలతో ఇట్లు డిపో మేనేజర్ టి పెద్దిరాజు, మచిలీపట్నం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమిరెడ్డి రజని. కృష్ణా జిల్లా పుర ప్రజలకు మరియు పవర్ న్యూస్ ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. నెక్స్ట్ ఈ దసరా నుంచి అందరికీ అందరి కుటుంబాల్లో వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా మా మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా తరపు నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అశ్విని హాస్పిటల్ తరపున మచిలీపట్నం ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
నమస్తే అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరాకి మన అనారోగ్యంపై మన ఆరోగ్యం విజయం సాధించి మన ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోవాలి. ఆ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరించి మనందరం చాలా ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతూ ఆనందంగా ఉండాలని ఆశిస్తూ మీ doctor Venkat Basu.
Divya Shankar children multi speciality hospital యొక్క అభిమానులకి, బంధువులకి, ఆత్మీయులకి, అలాగే పవర్ న్యూస్ ప్రేక్షకులకి విజయదశమి శుభాకాంక్షలు.
Shri Sai green fuel agencies CNG gas station తరపున మచిలీపట్నం ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.